అమ్మో వీళ్ళు వస్తున్నారేంటి? అన్నా ఇటు వచ్చారేంటన్నా? ఇక్కడ శవాలేం లేవన్నా.
ఆ శవాల గురించి కాదమ్మా.
అవును, టీడీపీ గురించి బ్యాడ్ పోస్టులు పెడుతున్నావా?
పెడుతున్నా అన్నా.
మొన్న దావోస్ వెళ్ళారుగా లోకేష్ బాబు గారు, ఏం తేలేదు, ఇన్వెస్ట్మెంట్లు ఏం లేవు అని పెట్టావా పోస్టు?
మొత్తం రాసేసి పెట్టేస్తున్నాను.
రోడ్లేం బాగాలేదని, రోడ్లేం వేయలేదని ఫేక్ పోస్టులు పెట్టావా?
3 గుంటలు ఫోటోలు తీసి ఫేక్ పోస్టులు పెట్టేశాను, రోడ్లేం బాగోలేవని.
శబాష్ అమ్మా శబాష్, నువ్వు ఇలాగే టీడీపీని మొత్తం నెగిటివ్ చేసేయి, ఫేక్ పోస్టులు పెట్టేసాయి.
ఓకే ఓకే అన్నా.
పేటీఎం గురించి ఏం ఇబ్బంది పడబాకు, 5 రూపాయలు మేమేస్తాం నీకు. ఆ టీడీపీని పెంట పెంట చేసేయాలి నువ్వు.
ఓకే ఓకే అన్నా.
మంచి మంచి బ్యాడ్ పోస్టులు పెడుతుండు.
పోయారు దొంగ సచ్చినోళ్ళు.
అమ్మా అది చెప్పడం మర్చిపోయాం.
అన్నా నువ్వే కాపాడాలన్నా, నన్ను నువ్వే కాపాడాలన్నా.
ఏరా ఏమైందిరా?
నా లవర్తో రోజు గొడవలేనన్నా.
నీకు మొన్న ఫోన్ చేసినప్పుడు ఒక అమ్మాయి ఫోన్ ఎత్తింది, నువ్వు బిజీగా ఉన్నావు అని చెప్పింది. ఎవరు అమ్మాయి?
అది మా పని మనిషి.
అంటే పని మనిషితో బిజీగా ఉన్నావా?
ఆ పని మనిషితో ఎవరు బిజీగా ఉంటారు?
కంగారు పడుతున్నావు అంటే దానికి నీకేదో ఎఫ్ఐఆర్ ఉంది.
దానికి పెళ్ళి అయిపోయింది.
అంటే పెళ్లి కాకపోతే ఎఫ్ఐఆర్ పెట్టేసుకుంటావా?
గుడ్ మార్నింగ్ చెప్పకపోతే గొడవ. ఏంటి అలాగున్నావు?
నువ్వు నాకు మార్నింగ్ కాల్ చేసి ఎందుకురా గుడ్ మార్నింగ్ చెప్పలేదు?
గుడ్ మార్నింగ్ చెప్పలేదా?
నీకు అసలు నా మీద ప్రేమ తగ్గిపోయింది.
ఉందే.
ఎక్కడ్రా ఉంది?
గుడ్ నైట్ చెప్పకపోయినా చంపేస్తున్నా. ఓయ్ ఏంటమ్మా నీ కళ్ళు అంత ఎర్రగా ఉన్నాయి?
నైట్ అంతా నిద్రపోలేదు.
ఏ
నువ్వు నాకు గుడ్ నైట్ చెప్పలేదు.
నేను రాత్రి పడుకున్నానే.
నాకు తెలుసురా ఎలుగుబంటి మొహమాడా, నువ్వు దేనితోనో పడుకుంటున్నావని.
ఆ పిల్ల నుండి నువ్వే కాపాడాలన్నా. అమ్మ బాబాయ్, ఇప్పుడు ఇది ఎందుకన్నా?
ఏసై ఏసై, ఏ ప్రాబ్లం అయినా సరే అన్న గొడ్డలేరా సొల్యూషన్.
ఏదయ్యా ఏ సైడ్ ఏంటన్నా? లేక లేక మీ YCP వాళ్ళని అడిగాను చూడు. ఛీ.
ఈ మధ్యన మా ఆవిడతో గొడవగా ఉంటుందన్నా.
ఏసై.
జగన్ మామయ్య.